మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. శరీర పునరుద్ధానాన్ని గురించి మనం తెలుసుకుందాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి మనం చూడగలిగితే ప్రియులారా, అయితే మృతులు ఎలా లేతురు, వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి, నువ్వు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా అంటున్నాడు ప్రియులారా. ఒక మృతదేహముకి జీవం ఎలా కలుగుతుందని కొరింథీయులు అపోస్తలుడైన పౌలు గారిని అడిగాడు ప్రియులారా. శవం ఎక్కడ పాతి పెట్టబడిందో అక్కడ నుండి దానికి అదే లేచి వస్తుందా? పౌలు ఆ ప్రశ్నకు అవివేకమైనదని చెబుతున్నాడు. ఇప్పుడు ఒక విత్తనం గురించిన దృష్టాంతాన్ని ఇస్తున్నాడు ప్రియులారా. మనం విత్తనంను భూమిలో నాటినప్పుడు విత్తనం పైకి రాదు, కానీ మొలక పైకి వస్తుంది. మనం తిరిగి లేపబడిన శరీరం కూడా అలాగే ఉంటుంది అంటున్నాడు. భూమిలో మనం విత్తనం నాటినప్పుడు దానిని మనం మృతదేహాన్ని పూడ్చినట్టుగా పూడుస్తాం. ఒక విధంగా విత్తనం చచ్చిపోయి పగలగొట్టబడుతుంది. అయితే అప్పుడు కొంత సమయమైన తర్వాత ఒక కొత్త మొలక జీవముతో విత్తనం నుండి బయటకు వస్తుంది. అలాగే మన భౌతిక శరీరములు కూడా విత్తనముల వలె ఉన్నాయి ప్రియులారా. మన శరీరంలో కాల్చబడిన లేక పాతి పెట్టబడిన పెద్ద తేడా ఏమీ ఉండదు. కానీ మన భౌతిక శరీరాలకి ఏమి సంభవించినా మనం కొత్తగా తిరిగి లేపబడిన శరీరాలు పొందుతాము. చూడండి, చాలామంది వారు వారి సాంప్రదాయాల ప్రకారం పూడ్చిపెట్టేవారు ఉంటారు, అదేవిధంగా కాల్చబడిన వారు కూడా ఉంటారు ప్రియులారా. ఏది ఏమైనప్పటికీ మన భౌతిక శరీరానికి ఏం సంభవించినా మనం మాత్రం కొత్తగా తిరిగి లేపబడిన శరీరాలే పొందుతాము. మరి మనం ఆత్మీయ జీవితం కూడా అలాగే ఉంటుంది. విత్తనంలాగే మన పాప సంబంధమైన ప్రాచీన స్వభావం చనిపోతుంది. అది తిరిగిన తర్వాత, అది జరిగిన తర్వాత మాత్రమే మనం ఆత్మ సంబంధులుగా తిరిగి జన్మిస్తాం ప్రియులారా. మరియు నూతన ఆత్మ సంబంధమైన జీవితాన్ని కూడా మనం పొందుతాం. మనం ఇప్పుడు విత్తనం వలె ఉన్నాము. మనం మరణించినప్పుడు మన నుండి మహిమ గల పునరుద్ధాన దేహం తిరిగి లేపబడుతుంది అంటున్నాడు. విత్తనము కంటే మొలక ఎంత దివ్యమైనదిగా ఉండినట్లు తిరిగి లేపబడిన మన శరీరం ఇప్పుడున్న శరీరము కంటే ఎంతో మహిమకరంగా ఉంటుంది.
అలాగే దేవుడు ప్రతి మనిషికి ఒక నూతన శరీరాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు విత్తనమును మరియు మొలకను అనుగ్రహించేవాడు, జీవించుచున్న సమస్తమును సృష్టించిన వాడు దేవుడే. ఆయన ప్రాణములన్నిటికీ మూలాధారం. పునరుద్ధానమును కొరింథీయులకు ఎందుకు సందేశిస్తున్నారు ఆలోచించండి. అండి, విత్తనం చచ్చి బ్రతుకుతున్నప్పుడు కొరింథీ సంఘాల్లో ఉన్నవారు మృతులు ఎలా లేస్తారు అంటున్నారు. ప్రతి సంవత్సరం వారు విత్తనములు విత్తి కొత్త మొలక భూమి నుండి రావడం చూస్తారు. దేవుడు ఒక చిన్న నశించే విత్తనము నుండి కొత్త జీవమును తీసుకుని వచ్చినప్పుడు నిశ్చయముగా మన దేహము నుండి కొత్త జీవమును తీసుకుని రాగలడు ప్రియులారా. అనేక రకములైన శరీరాలు ఉన్నాయి. అవి పరలోక సంబంధమైనవి మరియు భూ సంబంధమైనవి కూడా ఉన్నాయి. ప్రతి దాని శరీరం రూపం మహిమ కలదే ప్రియుల. అదేవిధంగా తిరిగి లేపబడిన మన ప్రతి శరీరములో రూపం మహిమ కలిగి ఉంటుంది అంటున్నాడు. ఇప్పటికి మన శరీరంలో త్వరలో భూమి యందు నాటబడి విత్తనముల వంటివి అని మనం తెలుసుకున్నాము. అవి భూమిలో ఖననం చేయగలగానే లేదా దహనం చేయబడతాయి. శవం అనేది క్షయమైనది ప్రియులర, అది ఘనహీనమైనది మరియు బలహీన లక్షణము గలది ప్రియులర. మరి మన నూతన శరీరంలో అక్షయమైనవి, అవి మహిమ గలవి, బలం అనే లక్షణాలు కలిగి ఉంటాయి ప్రియులర. మన నూతన శరీరాలు ఆత్మ సంబంధమైనవి. దాని అర్థమేమిటో పూర్తి వివరాలు ఆలోచిస్తే, ఉదాహరణకు మన పరలోకంలో తింటూ త్రాగుతుంటామా? ఆయన పునరుద్ధానం తర్వాత క్రీస్తు తన శిష్యులతో తిన్నాడు మరియు తాగాడు. అయితే మన నూతన శరీరం ఎన్నటికీ మృతి కావని మాత్రం మనం నిశ్చయంగా ఎరుగుదుము. ఆదాము మొదటి మనుషుడు జీవించి ప్రాణాయును అంటే ఒక సాధారణ భూ సంబంధమైన మనిషి అయ్యాడని అర్థం. క్రీస్తు జీవింపజేయు ఆత్మాయను అంటే ఆత్మ సంబంధమైన పురుషుడయ్యాడు. క్రీస్తు ఒక ఆత్మయే కాకుండా ఆయన ఒక సంపూర్ణ మానవుడు. క్రీస్తు తానే దేవుడు. ఆయన భూమి మీదకి మనిషి రూపంలో వచ్చిన దేవుడు. మొదట మన ప్రకృతి సంబంధమైన శరీరములు, అటు తర్వాత ఆత్మ సంబంధమైన శరీరాలు పొందుతాం. ఆదాము మట్టి నుండి చేయబడిన వాడు క్రీస్తు పరిశుద్ధాత్మ వలన జన్మించాడు. ఆదాము నుండి మనము మట్టి సంబంధమైన శరీరం పొందాము. క్రీస్తు నుండి ఆత్మ సంబంధమైన శరీరాలను కూడా పొందుతాం ప్రియులరా. మనం ఇప్పుడు ఆదాము వలె ఉన్నాము. పునరుద్ధానం తర్వాత యేసుక్రీస్తు వారిని పోలి ఉంటాము.
ఇది మన పునరుద్ధానాల గురించి మనం తెలుసుకుంటే ప్రియులారా, మృతుల పునరుద్ధానం ఎలా ఉంటుందో మనం తెలుసుకున్నాం. శరీరం క్షయమైనదిగా విత్తబడుతుంది, అక్షయమైనదిగా లేపబడుతుంది, ఘనహీనమైనదిగా విత్తబడుతుంది, మహిమ గలదిగా లేపబడుతుంది, బలహీనమైనదిగా విత్తబడుతుంది, బలమైనదిగా లేపబడుతుంది. అలాగే ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడుతుంది, ఆత్మ సంబంధమైన శరీరంగా కూడా లేపబడుతుంది. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ప్రకృతి సంబంధమైన శరీరం ఆదాము అయితే ఆత్మ సంబంధమైన శరీరం దేవుడిది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.